హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srinadha Reddy Mittapalli. Kuwait లో జనరల్గా డ్రైవింగ్ లైసెన్స్ అనేటువంటిది వ్యాలిడిటీ మనకి రెన్యువల్ చేసుకోవడానికి 3 ఇయర్స్ అయితే కనుక టైం ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు కొత్త నిబంధన తీసుకొచ్చారు. ఇకపై ప్రవాసీల యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేటువంటిది ఒక సంవత్సరానికి మాత్రమే రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక నివేదిక ప్రకారం ఏంటంటే, కొంతమంది ప్రవాసీలు ఏం చేస్తున్నారంటే 3 సంవత్సరాలకి రెన్యువల్ చేసుకుంటున్నారు. దాని తర్వాత వారి యొక్క వృత్తి అనేటువంటిది చేంజ్ చేసేసుకుంటున్నారు. అంటే డ్రైవింగ్ లైసెన్స్ అవసరం ఉన్నటువంటి వృత్తి నుంచి డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేనటువంటి పని ఏదైతే ఉంటుందో దానికి చేంజ్ అయిపోతున్నారు. సో అప్పుడు వాళ్ళకి లైసెన్స్ అయితే అనుకుంటుంది, కానీ వాళ్ళు చేస్తున్న పనికి లైసెన్స్కి సంబంధం ఉండదు. ఇలాంటి వాటిని గుర్తించిన తర్వాత అలాంటి లైసెన్స్లను అయితే సస్పెండ్ చేశారు. దానితో పాటుగా ఇకపైన రెన్యువల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, ప్రవాసీలకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఒక సంవత్సరం మాత్రమే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అది ఆన్లైన్లో రెన్యువల్ చేసుకోవచ్చు, ఒక సంవత్సరం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గ్రహించగలరు. ఎందుకంటే గతంలో లాగా 3 సంవత్సరాలకు ఒకేసారి రెన్యువల్ చేసుకోవడానికి అయితే ఇంకా కుదరదు, ఒక సంవత్సరానికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ ఇది ఒక ఫుల్ స్టాప్ అని చేసి మనం చెప్పుకోవాలి. ఎలాంటి వారికి ఒక దగ్గర పని చేస్తూ ఉండి డ్రైవింగ్ లైసెన్స్తో అవసరం ఉన్నటువంటి పని ఏదైతే ఉంటుందో అలాంటి పని చేస్తూ డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయించుకున్న తర్వాత ఆ పని మానేసి వేరే పనికి వెళ్తుంటారు కదా, వేరే కంపెనీకి కానీ లేదంటే ఇంకొక వృత్తికి కానీ చేంజ్ అయిపోతుంటారు కదా, అలాంటి వారికి అయితే కనుక ఇకపైన ఎలాంటి ఆటలు అయితే కనుక సాగవు. కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వాళ్ళందరికీ ఇకపైన రెన్యువల్ చేసుకోవాలంటే ఒక్క సంవత్సరానికి మాత్రమే కుదురుతుంది.